Hi friends, welcome to our channel. So ఈ టాపిక్ వచ్చేసి విభక్తులు. అయితే విభక్తి అంటే ఏంది అంటే విభాగం. సో పదాల మధ్య ఉండేటటువంటి సంబంధాలను తెలియజేసే వాటిని విభక్తులు అని అంటారు. అంటే రెండు పదాల మధ్యలో ఉండేటటువంటి సంబంధాన్ని అయితే ఏవైతే తెలియజేస్తాయో వాటినే విభక్తులు అని చెప్పేసి మనము అంటాము. ఈ విభక్తులను తెలియజేసే వాటిని ప్రత్యయాలు అని అంటాము. సో ఏవైతే విభక్తులను తెలియజేస్తున్నాయో వాటిని మనము ప్రత్యయాలు అంటాము. పదాల మధ్య సంబంధాన్ని తెలియజేసే వచ్చేసేమో విభక్తులు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మొత్తము 8 రకాలైనటువంటి విభక్తులు అయితే మనకైతే ఉన్నాయి. సో అందులో నుంచి వెళ్ళి ఫస్ట్ వన్ వచ్చేసి ప్రథమ విభక్తి. ఈ యొక్క ప్రథమ విభక్తి యొక్క ప్రత్యయాలు వచ్చేసి డు, ము, వు, లు. సో ఎగ్జాంపుల్ కనుక మనం చూసినట్లయితే అడవులు దట్టంగా ఉన్నాయి, రాముడు మొదటివాడు. ఈ విధంగా డూలు, మూలు, ఊలు గనక వచ్చినట్లయితే దాన్ని ఏమంటామంటే ప్రథమ విభక్తి. సో దీని యొక్క ప్రత్యయాలు డు, ము, ఊ, లు. మనకి ఎగ్జాంపుల్లో ఏ విధంగా అడవులు దట్టంగా ఉన్నాయి, ఇది ఏ రకమైనటువంటి విభక్తి అంటే ఇక్కడ అడవులు, లు అనేది ఇది అడవులకి, ఇది దట్టంగా. సో అడవి, దట్టం ఈ రెండింటి పదాల మధ్యలో ప్రత్యయంగా లు అనేవి పనిచేస్తున్నాయి. అదేవిధంగా రాము మొదటి, సో ఈ రెండింటి మధ్యలో డు అనేది ప్రత్యయంగా పనిచేస్తుంది. సో కాబట్టి దీన్ని ప్రథమ విభక్తి అంటాము. దీని యొక్క ప్రత్యయాలు వచ్చేసి డు, ము, వు, లు. నెక్స్ట్ సెకండ్ వన్ ద్వితీయ విభక్తి. సో దీని యొక్క ప్రత్యయాలు వచ్చేసి నిన్, నున్, లన్, కూర్చి, గురించి. సో ఎగ్జాంపుల్స్ కనుక మనం చూసుకున్నట్లయితే చేసిన తప్పును ఒప్పుకునేవాడు ఉత్తముడు. చేసిన తప్పును, ఈ యొక్క ను అనేది వచ్చింది కదా, తప్పును, ను, నిన్ అవి. సో అందరూ కరోనా గురించి మాట్లాడుతున్నారు. ఇక్కడ గురించి ఉంది కదా, సో అందరూ కలిసి కరోనా గురించి, సో అందరూ కరోనాకి మధ్య గల సంబంధాన్ని గురించి అని చెప్పేసి తెలియజేస్తుంది. కాబట్టి ఇది ద్వితీయ విభక్తి. దీని యొక్క ప్రత్యయాలు నిన్, నున్, లన్, కూర్చి, గురించి. నెక్స్ట్ తృతీయ విభక్తి మూడవది. దీని యొక్క ప్రత్యయాలు వచ్చేసి చేత, చైన్, తోడన్, తోన్. సో రైతు నాగలితో పొలం దున్నుతాడు. తులసి టీచరు చేత కొట్టబడింది. సో రాము తమ్ముడితో ఆడుకుంటున్నాడు. సో ఈ విధంగా తో, చేత, అనేవి తృతీయ విభక్తి యొక్క ప్రత్యయాలు. నెక్స్ట్ చతుర్థి విభక్తి ప్రత్యయాలు వచ్చేసి కొరకున్, కై. సో ప్రతి ఒక్కరూ న్యాయం కోసం పోరాడాలి. సో ప్రతి ఒక్కరు దేనికోసం పోరాడాలి? న్యాయం కోసం. ఇక్కడ కోసం వచ్చింది కాబట్టి కొరకున్ కై, కోసం. ఇవన్నీ చతుర్థి విభక్తి. ఇంకొక ఎగ్జాంపుల్, పసివాడు పాల కొరకు ఏడుస్తున్నాడు. సో ఈడ పసివాడు ఎవరి కోసం? పాల కోసం ఏడుస్తున్నాడు. సో పసివాడు, పాలు, ఈ రెండింటి మధ్యలో సంబంధాన్ని కొరకు అనేటటువంటి ప్రత్యయం తెలియజేస్తుంది కాబట్టి ఇది చతుర్థి విభక్తి. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ పంచమి విభక్తి. సో దీని యొక్క ప్రత్యయాలు వచ్చేసి వలనన్, కంటెన్, పట్టి. సో ప్రపంచ దేశాలు కరోనా వలన బాధపడ్డాయి. సో ప్రపంచ దేశాలు కరోనా వలన బాధపడ్డాయి. మామూలుగా ఈ వలన తీసేసి చూడండి, ప్రపంచ దేశాలు కరోనా బాధపడ్డాయి, దీనికి అర్థం ఉండదు అన్నట్టు. ఎప్పుడైతే ఈ వలన అని వచ్చిందో దానికి అర్థం వచ్చింది చూడండి. అదేవిధంగా ధనం కంటే గుణం గొప్పది. ఈ కంటే అనేది తీసేస్తే ధనం గుణం గొప్పది. సో దీనికి పూర్తిగా అర్థంగా ఉండదు అన్నట్టు. సో ధనం కంటే గుణం గొప్పది, ఇది పంచమి విభక్తి. నెక్స్ట్ షష్ఠి విభక్తి. సో ప్రత్యయాలు వచ్చేసి కిన్, కున్, యొక్క, లోన్, లోపలన్. సో ఇవి షష్ఠి విభక్తి యొక్క ప్రత్యయాలు. సో ఎగ్జాంపుల్, రాముని యొక్క భార్య సీత. సో రాముని యొక్క భార్య సీత. అదేవిధంగా పల్లా దుర్గయ్యకు సంస్కృతం, తెలుగు, ఆంగ్ల భాషలలో పాండిత్యం ఉన్నది. లోన్ లలో ఉంది కదా, లో అని వచ్చింది కదా, సో ఆ విధంగా అన్నట్టు. నెక్స్ట్ సప్తమి విభక్తి. సో దీని ప్రత్యయాలు వచ్చేసి అందున్, నన్. సో హాస్యమునందు ప్రియులు, అదేవిధంగా దైవమునందు భక్తి. సో ఇవి సప్తమి విభక్తి యొక్క ఎగ్జాంపుల్స్. ప్రత్యయాలు వచ్చేసి అందున్, నన్. నెక్స్ట్ సంబోధన ప్రథమ విభక్తి. ఎయిత్ వన్ వచ్చేసి సంబోధన ప్రథమ విభక్తి. ప్రత్యయాలు కనుక చూసుకున్నట్లయితే ఓ, ఓయి, ఓరి, ఓసి. అయితే ఒరేయ్ ఎంత ధైర్యం రా నీకు, ఒరేయ్ అని వచ్చింది కదా, ఆ విధంగా. అదేవిధంగా ఓ శివుడా, ఓ నరుడా, ఇవన్నీ ఏ విధంగా వస్తాయంటే సంబోధన ప్రథమ విభక్తి. ఓకే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విభక్తులు ప్రత్యయాలు కనుక మనం చూసుకుంటే ప్రథమ విభక్తి వచ్చేసి డూమువులు, ద్వితీయ విభక్తి వచ్చేసి నిన్, నున్, లన్, కూర్చి గురించి, తృతీయ విభక్తి చేతన్ చేన్, తోడంతోన్, చతుర్థి విభక్తి కొరకున్, కై కోసం, పంచమి విభక్తి వచ్చేసి వలనన్, కంటెన్, పట్టి. షష్ఠి విభక్తి వచ్చేసి కిన్, కున్, యొక్క, లోన్, లోపలన్. సప్తమి విభక్తి వచ్చేసి అందున్, నన్. సంబోధన ప్రథమ విభక్తి వచ్చేసి ఓ, ఓరి, ఓయి, ఓసి. సో వీటికి సంబంధించి ఒక చిన్న షార్ట్ కట్ గుర్తుంచుకోండి. అయితే రాము నీ చేతిని కొరకడం వలన కిన్ అనే శబ్దం వచ్చింది. అందరూ ఓరి, ఓయి, ఓసి అని అరిచారు. సో మళ్ళీ చెప్తున్నాను వినండి. రాము నీ చేతిని చిలుక కొరకడం వలన కిన్ అనేటటువంటి శబ్దం వచ్చింది. అందరూ ఓయి, ఓరి, ఓసి అని చెప్పేసి అరిచారు. ఈ విధంగా షార్ట్కట్గా గుర్తుకుంచుకున్నా కూడా బాగుంటుంది. సో ఈ విభక్తుల నుంచి వెళ్ళి తప్పకుండా మనకైతే క్వశ్చన్ అయితే రావడం జరుగుతుంది. అది DEECET కావచ్చు, EDCET కావచ్చు, TET కావచ్చు, DSC కావచ్చు. ఇది ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి సపరేట్గా వీడియో చేయడం అయితే జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి. Thank you. Thank you for watching.